జీవన్ రెడ్డి గారు జగిత్యాలలో తన స్టైలే వేరు. ఎందుకంటే ఆయన ఒక కరుడు కట్టిన అక్కడ కాంగ్రెస్ వాది. ఆయన అసలు ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్లో ఉండు, కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్. సరే రెడ్డి అయినా సరే ఈ రెడ్డితో పని లేదు కాబట్టి మన ముఖ్యమంత్రి రెడ్డి ఈయనను పట్టించుకోడు. ఆయన సెంటర్ ఆయన మినిస్టర్గా చేయడం జరిగింది, ఎమ్మెల్సీగా చేయడం జరిగింది, ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మాజీ మిని మాజీ ఎమ్మెల్సీ ఎవరు గెలవని టైంలో కూడా ఆయన జగిత్యాలలో ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. చాలా గొప్ప వ్యక్తి, పెద్దగా సంపాదించుకుంది లేదు. అసెంబ్లీలో నేను ఎన్నోసార్లు చూసిన, అసెంబ్లీకి వస్తే చిరిగిపోయిన బట్టలు వేసుకొని వస్తాడు ఆయన. సో అంత సింపుల్గా ఉండే వ్యక్తి, ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి. సో మొత్తానికైతే మున్సిపల్ ఎలక్షన్లో చెప్పారు కదా, మన గోడ మీద పిల్లలు ఉన్నారు దొంగలు, వాళ్ళని ఏమనాలో నాకు తెలియదు. ఆ సంజయ్ బీఆర్ఎస్లోనే ఉన్నా అంటూ కాంగ్రెస్కి పనిచేయడం జరిగింది. బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్తూ కాంగ్రెస్ నుంచి బీఫామ్లు ఇప్పించడం జరిగింది. బీఆర్ఎస్లో ఉంటా ఉన్నానంటూ చెప్పి కాంగ్రెస్ తరఫు నుంచి ప్రచారం చేయడం జరిగింది. మరి వీళ్ళని ఏమంటారో తెలియదు, మనుషులు అంటారో ఇంకేమంటారో, మరి కడుపు కన్నం తింటారో ఇంకేం తింటారో నాకు తెలియదు. కానీ ఎంత చిల్లరగా ఎంత చీప్గా మాట్లాడుతున్నారంటే, అరే ఉన్నది ఒక పార్టీలో చెప్పుడు ఇంకో పార్టీ పేరు. అది విచిత్రంగా అనిపించింది. ఇప్పుడు మన గడ్డం ప్రసాద్ స్పీకర్ గారికి కూడా తెలుసు, అందరు తెలుసు, కానీ దొంగలు అందరూ కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు ఉంది. కానీ ప్రజలు మాత్రం అందరు చూస్తున్నారు కదా. మొత్తానికి ఈయన వచ్చింది ఎట్లా అంటే చైనామాల్ అనమాట. సంజయ్ ఎవరైతే ఎమ్మెల్యే సంజయ్ ఉండో చైనామాల్ ఆయన. చైనామాల్ ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళే కల్లా చైనామాల్ ఎన్ని రోజులు నడుస్తుంది, కొన్ని రోజులు నడుస్తుంది. సో ఎవరైతే జీవన్ రెడ్డి గారితో ఉండి ఆయనతో పాటు ఉండి ఆయన జీవన్ రెడ్డి గారితో ఉన్న కార్యకర్తలందరూ కూడా అందరూ కూడా కాంగ్రెస్ వాదులు, కట్టర్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా జీ మన ఎవరైతే సంజయ్ గారు వచ్చిండో వీళ్ళందరూ కూడా పక్కన పెట్టడం జరిగింది ఈ బ్యాచ్. సో ఆల్మోస్ట్ అడిగిన దాంట్లో కొన్ని సీట్లు ఇవ్వడం జరిగింది, <clears throat> బీఫామ్లు ఇవ్వడం జరిగింది జీవన్ రెడ్డికి సంబంధించిన క్యాండిడేట్లకు. ఇక నెక్స్ట్ వచ్చి ఆయన ఎవరైతే ఆ కాంగ్రెస్ నుంచి ఆశపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్గా వేయడం జరిగింది. వాళ్ళతోనే వాళ్ళకే సపోర్ట్ చేయడం జరిగింది మన జీవన్ రెడ్డి గారు. అప్పుడు హైకమాండ్ నుంచి కూడా ఆయనకు ఫోన్ రావడం జరిగిందట. అదేంది మీరు కాంగ్రెస్ నుంచి ఇచ్చిన బీఫామ్ వాళ్ళకే సపోర్ట్ చేయాలి తప్ప ఇండిపెండెంట్కి మీరు ఎలా సపోర్ట్ చేస్తారని మాట్లాడి మాట్లాడినారంట. సో దానికి ధీటుగా సమాధానం కూడా ఇవ్వడం జరిగిందంట మన జీవన్ రెడ్డి గారు. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అసలు ఆ సంజయ్ గారు ఎంత ఎంత మందిని గెలుచుకోవడం జరిగింది, మన జీవన్ రెడ్డి గారు ఎంత గెలుచుకున్నారంటే ఆల్మోస్ట్ మెజార్టీ మొత్తం కూడా జీవన్ రెడ్డి గారు గెలుచుకోవడం జరిగింది. సో ఎందుకంటే కరెక్ట్ కట్టిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి ఉన్న కాంగ్రెస్లో ఉన్న ప్రజలు లేకపోతే నాయకులు వాళ్ళు ఈసారి కూడా వాళ్ళకి సపోర్ట్ చేయనప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇక పార్టీ ఏం ముందుకెళ్తుంది. ఇప్పుడు అంటారు సామెత, ఎద్దేసిన వ్యవసాయం బాగుండదంట, ఇంకోటి ఏదో అది బాగుండదంట. సో అలాగే నీ రాష్ట్రాన్ని నమ్ముకొని వచ్చి నిన్ను నమ్ముకొని వచ్చినప్పుడు నీ పార్టీని నమ్ముకొని వచ్చినప్పుడు ఉన్న ఉన్న క్యాండిడేట్లను కాకుండా ఏదో అవసరాల కోసమో సొంత లాభాల కోసమో పార్టీ మారిన వ్యక్తికి సపోర్ట్ చేయడం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే రెడ్డి ట్యాగ్ లైన్ ఉన్న వాళ్ళకందరూ కూడా న్యాయం చేస్తాడు మన రేవంత్ రెడ్డి గారు. మరి జీవన్ రెడ్డి గారికి ఎందుకు న్యాయం చేయట్లేరంటే ఆయన ముసలైనా అయిపోయింది, కానీ ఆయన చాప్టర్ క్లోజ్ అయింది, ఆయన వల్ల మనకు పెద్ద ఉపయోగం లేదన్నట్టు వదిలేయడం జరిగింది. గతంలో కూడా మనం ముఖ్యమంత్రి గారు చూసాము, అప్పుడు నై తెలంగాణ అన్న రేవంత్ రెడ్డి మన ఊరు పొన్నాల లక్ష్మయ్య బీఆర్ఎస్లోకి వెళ్తే నీకేం రోగమే, సచ్చే టైంలో నువ్వు ఎందుకు పోతున్నావు అని మాట్లాడడం జరిగింది ఇదే రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి జగిత్యాలలో మాత్రం ఫుల్గా ఫుట్బాల్ ఆడుకోవడం జరిగింది. జీవన్ రెడ్డి వర్గం అంతా కూడా వన్ సైడ్గా వారు వన్ సైడ్ అన్నట్టు వెళ్ళిపోయింది. సో ఇలాగే రాష్ట్రంలో కూడా జరగాలి, ఎందుకంటే నిజంగా నిజాయితీగా పనిచేసిన వాళ్ళని గెలిపించుకోవడం తప్పేం లేదు. సో ఆయన గ్రాడ్యుయేట్ ఎలక్షన్లోనే, ఎమ్మెల్సీ ఎలక్షన్లోనే ఆయన యువత అందరూ కూడా ఆయన గెలుచుకున్నారంటే, ఆయన కోటేసి గెలిపించారంటే అర్థం చేసుకోండి మీరు ఆయన ఆయన క్రెడిబిలిటీ ఎంత ఉంది, ఆయన క్లా ఆయన క్యారెక్టర్ ఎలాంటిది అనేది చూడండి. ఇంత అవమానం జరిగినా ఇంకా పార్టీ నేను వదిలిపోతానని మాత్రం చెప్పట్లే. అంటే మొన్న గుసగుసలు వచ్చినాయి, అటు కేసీఆర్తో మాట్లాడిండు, కేటీఆర్తో మాట్లాడిండు జీవన్ రెడ్డి గారు అని న్యూస్ రావడం తప్ప ఇంకా ఒరిజినల్ అయితే ఏం బయటికి రాలేదు. సో అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఆయన అంత అవమానించిన ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నట్టు ఇలాంటి వ్యక్తులను పోగొట్టుకుంటే వాళ్ళంత మూర్ఖులు అయితే ఉండరని నా ఉద్దేశం. సో మొత్తానికి జీవన్ రెడ్డి గారికి న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ ఇన్ వన్ Media నుంచి మనస్ఫూర్తిగా సపోర్ట్ కూడా చేస్తున్నాను. Thank you. Karimnagar కరీంనగర్లో ఎవరు జోరుంది? కరీంనగర్లో బండి సంజయ్ గారు జోరుంది. ఒకప్పుడు తెలంగాణ బీజేపీ ప్రెసిడెంట్గా పనిచేసిన బండి సంజయ్ ఆ రెండు సంవత్సరాలు కూడా ఊపు ఊపిండు. అయితే అధికార అధికారిక ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఇక ముఖ్యమైన ప్రతిపక్షంలో బీ బీజేపీ ఉంటుంది. ఒకవేళ బీఆర్ఎస్ కనుక ఎస్ బండి సంజయ్ గారు, బండి సంజయ్ మన రాష్ట్రానికి ఆయన ఒక మంత్రి, అంటే సెంట్రల్ మనిషి, మన రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రి వర్యులు. సో ఇప్పుడు కరీంనగర్ ఎంపీ, దానికి ముందు ఒక కార్పొరేటర్గా పనిచేసిన వ్యక్తి. సో కార్పొరేటర్గా పనిచేసి ఎంపీగా టికెట్ తెచ్చుకొని ఎంపీగా గెలవడం జరిగింది. తర్వాత సెంట్రల్ మినిస్టర్ రావడం జరిగింది. ఇప్పుడు కరీంనగర్ మున్సిపాలిటీ చైర్మన్ కూడా, మేయర్ కూడా బీజేపీ క్యాండిడేట్ని గెలిపించడం జరిగింది. సో నా నాకు తెలిసి బీజేపీ క్యాండిడేట్ అనడం కరెక్ట్ కాదు, బీజేపీ క్యాండిడేట్ కాదు వాళ్ళు. కరీంనగర్లో ఎవరు క్యాండిడేట్? బండి సంజయ్ గారు క్యాండిడేట్. ఎందుకంటే గతంలో కూడా బండి సంజయ్ గారి రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూశారు. అంటే తన ట్యూటోరియల్, తన ట్యూషన్ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు రాకుండా సరే నైంటీ నైన్ మార్క్స్ వస్తాయి బండి సంజయ్ గారు కనుక దృష్టి పెట్టి ట్యూషన్ తీసుకుంటే. సరే ఏం చెప్తాడు ఏం చేస్తాడు అన్ని పక్కన పెడితే ఆయన టార్గెట్ ఏంది, అది కావాలి, అది అవుతుంది. సో గతంలో మనం చూసాం Telangana B J P central Telangana state president ఎవరు అంటే బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు ఉన్న రోజులు కూడా ఏ రోజు కూడా మన Kishan Reddy dash waste Kishan Reddy అంటే డాష్ అంటే రెడ్డి, కిషన్ రెడ్డి గారు ఏ రోజు కూడా భాగ్యలక్ష్మి టెంపుల్ మన చార్మినార్ దగ్గర ఒక మీటింగ్ పెట్టింది లేదు. అలాంటిది బండి సంజయ్ గారు వచ్చిన తర్వాత మీటింగ్లు పెట్టిండు, దర్శనాలు చేసుకొని రావడం జరిగింది. ఇక నెక్స్ట్ పోతే ఇప్పుడున్న డాడీ మమ్మీ డాడీ గిమ్మి ఏదో డమ్మి గిమ్మి అని మాట్లాడి రామచంద్రరావు ఆయన ఏడుండో ఆయన గురించి మనం తక్కువ మాట్లాడుకుందాం. సో మొత్తానికి బండి సంజయ్ గారు ఉన్న రెండు సంవత్సరాలు కనుక ఏది మాట్లాడినా సరే, అది అయిందో కాదో ఏది మాట్లాడినా సరే ఒక రేంజ్లో వైరల్ అయిన వీడియోలు కూడా, రేంజ్లో న్యూస్ కూడా వైరల్ అయింది. సో దానివల్ల తెలంగాణలో బీజేపీని మెల్లగా స్టార్ట్ అవుతుందిరా అనుకునే టైం కల్లా మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు, అది కాస్త కొలాప్స్ అయిపోయింది. సో ఒక బండి సంజయ్ అనే వ్యక్తి బీసీ వ్యక్తి. సో అలాంటి బీసీ వ్యక్తి మరి నిజంగా ఈరోజు కరీంనగర్లో మేయర్ సీట్లను మేయర్ని కైవసం చేసుకున్నారంటే అది బీజేపీకి ఇచ్చే క్రెడిట్ కన్నా ముందు బండి సంజయ్ గారికి ఇవ్వాలి. సరే మీరు అందరూ అనొచ్చు బండి సంజయ్ బీజేపీలో కూడా బండి సంజయ్ ఎట్లా వచ్చింది. ఎస్, ఏదైనా సరే ఫస్ట్ ఒక ప్లాట్ఫామ్ నుంచి మనం బయటికి రావడం జరుగుతుంది. మనం బయటకు వచ్చిన తర్వాత మన సత్తాను చూసి ఆ ప్లాట్ఫామ్ ఇంకా పెరుగుతూ ఉందన్నమాట. అంటే ఈయన ఈయన ఒక ఒక రంగం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈయన సొంతంగా స్టార్ట్ చేస్తే ఆ రంగానికి పేరు వస్తుంది అంటారు చూసిన. సేమ్ అలాగే కరీంనగర్ నుంచి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగిన ఈ బండి సంజయ్ గారు తర్వాత సెంట్రల్గా సెంట్రల్ వైజ్గా తెలిసిన బండి సంజయ్ గారు ఈరోజు ఈరోజు కరీంనగర్ని కూడా గుప్పిట్లో పెట్టుకోవడం జరిగింది. సో నిజంగా ఆయన ఎందుకంటే ఉన్న రోజుల్లో ఏది మాట్లాడినా సరే వైరల్ అవుతుండే, అయిందో కాదు అన్నా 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 అనుకుంటా. కానీ ఇప్పుడు విచిత్రంగా ఎందుకో తేడా తేడా మాట్లాడుతున్నాడు. కానీ అంటే మరి ఎందుకో ఎందుకు తేడా మాట్లాడుతుండో తెలియట్లేదు. కానీ సో మొత్తానికైతే ఇటు కరీంనగర్ని మాత్రం వారు వన్ సైడ్గా ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో మాత్రం వారు వన్ సైడ్గా పోయింది. సరే చూద్దాం, ఇంకా ఇంకొన్ని నడుస్తున్నాయి కొన్ని చోట్ల. మొత్తానికి ఫుల్ ఫ్లెజ్గా కూడా అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టున్నాయి. మనం ముందుగానే మాట్లాడుకుందాం మాట్లాడుకున్నాం ఏంది ఏది ప్రభుత్వంలో ఉంటే దానికే ఎడ్జ్ ఉంటుంది. ఆల్మోస్ట్ కూడా చాలా మటుకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్లో హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ తెచ్చుకుంటే అందులో ఫిఫ్టీ స్కోరు బీ బీఆర్ఎస్ కూడా తెచ్చుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వం లేకున్నా రెండు సంవత్సరాలు అవుతుంది, ప్రభుత్వంలో లేకున్నా కూడా ఆ రెండు వందలు నూట యాభై మన ఏది ఏడు వందలు ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు సీట్లు తెచ్చుకోవడం కూడా చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. సో చూద్దాం మొత్తానికి మరి ఇంకా కంప్లీట్ అయిపోయే వరకు ఎవరెవరు గెలుస్తారు ఏంది అనేది ఫైనల్ ఫిగర్ కూడా వస్తుంది, దాని తర్వాత చూద్దాం. మరి మొత్తానికైతే బండి సంజయ్ గారికి హ్యాట్సప్ చెప్తూ ఈసారి అంటే లాస్ట్ టైం మనం చూసాము ఏది ఉజ్జయిని మహంకాళి టెంపుల్ అనుకుంటా షా గారు వచ్చినప్పుడు షా షా అమిత్ షా అమిత్ షా గారు వచ్చినప్పుడు ఆయన బయటకు వస్తున్నప్పుడు ఆయన చెప్పులు వెతికి మరి ఈయన ఆయనకు తొడగలేదు, ఆయన కాళ్ళ దగ్గరికి వేయడం వేయడం జరిగింది. అంటే ఈ అసలు ఎందుకు వేసాడు ఏంది అనేది తర్వాత ఆలోచిస్తే ఆయన సెంట్రల్ మినిస్టర్ వచ్చింది. సేమ్ అలాగే సరే ఇంకేదైనా పని చేయండి మన రాష్ట్రం బాగుపడేలాగా, మీరు పడే మీరు బాగుపడేలాగా చూసుకుంటే కాదు మీ ఫ్యామిలీ చెప్పుకుంటుంది. అదే కనుక మీ వల్ల ఒక దేశం ఒక రాష్ట్రమో బాగుపడితే, ఒక ఊరో బాగుపడితే ఆ ఊరున్న రోజులు, ఆ దేశం ఉన్న రోజులు, ఆ రాష్ట్రం ఉన్న రోజులు కూడా మీ పేర్లు మర్చిపోలేరు. సో మొత్తానికి నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.